Hello friends, welcome to Genuine Society YouTube channel. This is Srinivas. ఈ రోజు వచ్చేసి మన టాపిక్ ఏంటంటే, చాలా మంది కామెంట్లు అయితే పెట్టారు మన గతంలో చేసిన cng వెహికల్ గురించి. ఏం పెట్టారంటే, మనకి cng వెహికల్స్ పెట్రోల్ వెహికల్స్ కి cng వెహికల్స్ కి మైలేజ్ ఏ విధంగా తేడా ఉంటుంది, అండ్ నెక్స్ట్ చూసినట్లయితే మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది, పెట్రోల్ కార్లకు ఎక్కువ ఉంటుందా, cng కార్లకు ఎక్కువ ఉంటుందా మైలేజ్ సారీ మెయింటెనెన్స్ అనేది కామెంట్ పెట్టారు. అంతేకాకుండా ఆఫ్టర్ మార్కెట్ ఫిట్టింగ్ చేయించుకోవచ్చా, cng సిలిండర్లు అండ్ ఆఫ్టర్ మార్కెట్ cng మనం వాడుకోవచ్చా, పెట్టించుకోవచ్చా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అని అడిగారు. దాని గురించి ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇప్పుడు cng కార్ల మెయింటెనెన్స్ గురించి మాట్లాడినట్లయితే ఎలాంటి మెయింటెనెన్స్ అయితే ఉండదు. సేమ్ మామూలుగా మీరు పెట్రోల్ కార్లు ఏ విధంగా అయితే మెయింటెనెన్స్ ఉంటుందో అదే విధంగా మెయింటెనెన్స్ ఉంటుంది, లెస్ మెయింటెనెన్స్ ఉంటుంది డీజిల్ కార్లతో పోలిస్తే. ఇది పేరుకు మాత్రం cng వెహికల్, కాకపోతే మెయింటెనెన్స్ విషయానికి వచ్చినట్లయితే యాజ్ it is మీకు పెట్రోల్ వెహికల్స్ ఏ విధంగా అయితే మెయింటెనెన్స్ ఉంటాయో సేమ్ సేమ్ అలాగే మెయింటెనెన్స్ అయితే ఉంటుందన్నమాట. దానికి దీనికి పెద్ద తేడా ఏం ఉండదు, అసలు పెద్ద తేడా కాదు, అసలు చిన్న తేడా కూడా ఏం ఉండదు. సేమ్ యాజ్ it is ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుంది. సో దాని గురించి పక్కన పెట్టినట్లయితే నెక్స్ట్ ఇప్పుడు ఆఫ్టర్ మార్కెట్ మీరు cng ఫిట్ చేయించుకోవచ్చా అంటే, మనకి షోరూమ్ నుంచి వచ్చేది కాకుండా మీరు ఆఫ్టర్ మార్కెట్ పెట్రోల్ కార్లకి cng పెట్టించుకోవచ్చా ఆఫ్టర్ మార్కెట్ అని కామెంట్లు పెట్టారు. ఆఫ్టర్ మార్కెట్ అనేది నేనైతే సజెస్ట్ చేయను, అది మీ ఓన్ రిస్క్, ఎందుకంటే దానికి గ్యారంటీ అనేది ఉండదు. అది ఎప్పుడు లీకేజ్ అవుతుందా ఏంటా అనేది మనకు చెప్పలేము. ఆఫ్టర్ మార్కెట్ ఎట్లా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. సో కంపెనీ ఫిట్టెడ్ సిఎన్జిస్ అయితే నేనైతే సజెస్ట్ చేస్తాను, వాడుతున్నాను నేను, ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి వాడుతున్నాను, 2-3 కార్లు వాడాను. ఆ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని మీకైతే నేను చెప్తున్నాను అనమాట. సో మీకు బయట ఆఫ్టర్ మార్కెట్ పెట్టించాలనుకుంటే పెట్టించి నడుపుకోండి, కాకపోతే ఇన్సూరెన్స్ కూడా కవర్ అవ్వదు. మనకి కంపెనీ ఫిట్టెడ్ సిఎన్జిలో కంపెనీ ఫిట్టెడ్ కార్లు తీసుకున్నట్లయితే మీరు అది ఇన్సూరెన్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆఫ్టర్ మార్కెట్లో మీకు ఇన్సూరెన్స్ కూడా కవర్ అవ్వదు. రిజిస్ట్రేషన్ కాని వెహికల్స్ అయితే అది ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ కూడా చేయరు. ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ మీరు వెహికల్ పెట్రోల్ కారు కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఫిట్టింగ్ చేయించుకుంటా అంటే చేయించుకోండి, అంతేగాని మీరు కొన్న వెంటనే తీసుకుపోయి ఫిట్టింగ్ చేయించుకుంటా అంటే రిజిస్ట్రేషన్ అయితే అబ్జెక్షన్ చేస్తారు. అంతేకాకుండా ఇన్సూరెన్స్లో కూడా మీకు ఏమైనా జరిగినప్పుడు ఇన్సిడెంట్లు అలా కవర్ అయ్యే ఛాన్స్లు అయితే ఉండవు. సో అవన్నీ రిస్క్ తీసుకోవడం కంటే మీరు cng వెహికల్ కావాలి మీకు ఉండాలి అనుకుంటే మీరు సెకండ్ హ్యాండ్స్లో cng వెహికల్స్ కొనుక్కోవడం బెటర్ అని నా సజెషన్ అనమాట. సో ఇప్పుడు మెయింటెనెన్స్ విషయానికి వచ్చినట్లయితే పెట్రోల్ కార్లకి cng కార్లకి పెద్ద తేడా ఏముండదని చెప్పాను కదా. ఎందుకు తేడా ఉండదు అంటే మనకి సేమ్ పెట్రోల్ కార్లో ఏ విధంగా ఉంటుందో cng బైఫ్యూల్ ఇంజన్ అనమాట, అంతే. కేవలం బైఫ్యూల్ ఇంజనే. పెట్రోల్ ఏ విధంగా బర్న్ అవుతుందో cng కూడా అలాగే బర్న్ అవుతుంది, దానికి దీనికి పెద్ద తేడా ఉండదు. అండ్ మెయింటెనెన్స్ విషయానికి వచ్చినట్లయితే సేమ్ అదే కార్ కాబట్టి కొంచెం ఆయిల్ ఫిల్టర్ కానీ ఎయిర్ ఫిల్టర్ కానీ ఏసీ ఫిల్టర్ కానీ ఇవే ఉంటాయి. దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు, దీనికి ఏం ఎక్స్ట్రా ఏమైతే ఉండవు. పెట్రోల్ కార్కి ఏమేమి ఉంటాయో దీనికి కూడా అవే ఉంటాయి. Engine oil, oil filter, air filter, AC filter అంతే. ఈ ఏసీ ఫిల్టర్స్ కూడా కొన్ని కార్లలో ఎట్లా ఉంటుంది అంటే కొన్ని కంపెనీస్ పేపర్ ఏసీ ఫిల్టర్స్ ఉంటాయి. ఈ కొన్ని ఇప్పుడు నేను యూజ్ చేసే వెహికల్ అయితే టాటా నుంచి, ఈ టాటా వెహికల్స్లో అయితే మనకి మామూలుగా ఫైబర్ ఎయిర్ ఫిల్టర్ అయితే ఉంటుంది, దాన్ని మనకు పాడైపోయేది అయితే ఏముండదు పేపర్. సో ఈ హ్యుందాయ్ ఇంకా వేరే వేరే బ్రాండ్స్కి వెళ్ళినట్లయితే పేపర్ ఎయిర్ ఫిల్టర్స్ ఉంటాయి, అవి తీసేసి పడేయడమే, ఇంకా ఓన్లీ వన్ టైం యూజ్ ఉంటుంది.
ఇప్పుడు దీనికి వచ్చేసి ప్లాస్టిక్ ఫైబర్ అవి జాలీలాగా ఉంటుంది ఏసీ ఫిల్టర్. దీనికి మీరు 2 లక్షల కిలోమీటర్లు వాడినా, 1,00,000 కిలోమీటర్లు వాడినా దానికి హోల్స్ పడినంత వరకు మనం దాన్నే వాష్ చేసుకొని, వాటర్ వాష్ చేసుకొని మళ్ళీ దాంట్లోనే పెట్టేస్తారు. సో దానికి మీకు సపరేట్ ఛార్జెస్ అయితే ఏం తీసుకోరు. సో ఇలా మెయింటెనెన్స్ విషయానికి వచ్చినట్లయితే ఇలా ఉంటుందన్నమాట. వేరే కార్లకి దీనికి పోలిస్తే ఏసీ ఫిల్టర్ ఒకటి మాత్రం తేడా ఉంటుంది, మిగతా అన్ని సేమ్ ఉంటుంది. ఇంజన్ ఆయిల్ అదే ఉంటుంది, air filter, fuel filter diesel కార్లకు ఉంటుంది, పెట్రోల్ కార్లకు ఉండదు, ఆయిల్ ఫిల్టర్ ఉంటుంది. సో అంతే, అవే మామూలుగా పెట్రోల్ కార్లకు ఏమేమి ఉంటాయో చేంజ్ చేసేవి, దీనికి కూడా అవే ఉంటాయి చేంజ్ చేసేవి. సో మెయింటెనెన్స్ విషయానికి వచ్చినట్లయితే సేమ్ మెయింటెనెన్స్ ఉంటుంది, పెద్ద తేడా ఏముండదు.